తెలంగాణ మెడికల్ కౌన్సిల్ వైస్ చైర్మన్ ఆఫై డాక్టర్ శ్రీనివాస్ మెంబర్ టీజీఎంస్ మెంబర్ డాక్టర్ విష్ణు కోఆపరేట్ మెంబర్ డాక్టర్ విజయ్ అండ్ తెలంగాణ మెడికల్ కౌన్సిల్ సభ్యుడు డాక్టర్ బండారు రాజ్ కుమార్ సో వీరందరం కూడా ఈరోజు మా యొక్క టీంతో నిజామాబాద్ మరియు బాన్స్వాడ జిల్లా లోపల ఒక నకిలీ వైద్యులు ఎవరైతే ఉన్నారో వారిపైన మేము రైడ్ చేయడం జరిగింది సో దీనిలో బాగా మేము ముప్పై మందికి పైగా ఈ క్లినిక్స్ పైన రైడ్ చేయడం జరిగింది దాంట్లో పదిహేను మంది నకిలీ వైద్యుల పైన ఈరోజు ఎఫ్ఐఆర్ చేయబోతా ఉన్నాం మేము హైదరాబాద్ ఒకసారి వెళ్ళిన తర్వాత సో దీంట్లో మెయిన్ ఏంటంటే నకిలీ వైద్యులపైన రైట్స్ అనేవి గత పద పది నెలలుగా ఫిబ్రవరి టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ నుంచి కూడా యొక్క రైట్స్ అనేవి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలు జరుగుతూ ఉన్నాయి దాదాపు ఇప్పటివరకు మూడు వందల యాభై పైగా ఎఫ్ఐఆర్స్ నమోదు చేయడం జరిగింది నకిలీ వైద్యులు అంటే ఎవరంటే అసలు మినిమం విద్యార్థి లేకుండా అంటే మినిమం ఎంబీబీఎస్ డిగ్రీ క్వాలిఫికేషన్ లేకుండా ఎవరు కూడా ఆలోపథిక్ మెడిసిన్ ప్రాక్టీస్ చేయడానికి లేదు సో ఇది క్లియర్ కట్గా ఎన్ఎంసీ నేషనల్ కమిషన్ గైడ్లైన్స్ లోపల ఎన్ఎంసీ థర్టీ ఫోర్ అండ్ ఫిఫ్టీ ఫోర్ ప్రకారంగా వితౌట్ ఎంబీబీఎస్ డిగ్రీ లేకుండా ఎవరు మోడర్ మెడిసిన్ ప్రాక్టీస్ చేసినా ఎలపతిక్ మందులు ఇచ్చినా అది ఐవీ యాంటీబయాటిక్స్ ఇచ్చినా స్టీరాయిడ్ ఇచ్చినా తర్వాత ఓరల్ యాంటీబయాటిక్స్ ప్రిస్క్రిప్షన్ రాసినా కూడా పెయిన్ కిల్లర్స్ సో ఏది ఇచ్చినా కూడా వారిపైన ఎన్ఎంసీ యాక్ట్ థర్టీ ఫోర్ ప్రకారంగా వన్ ఇయర్ ఇంప్రిజన్మెంట్ తర్వాత ఫైవ్ ల్యాక్స్ ఫైవ్ ఉంటుంది అనేది చట్టం ఉంది అంతేకాకుండా తెలంగాణ మెడికల్ రిజిస్ట్రేషన్ టీఎం తెలంగాణ మెడికల్ ప్రాక్టీస్ రిజిస్ట్రేషన్ యాక్ట్ ప్రకారం కూడా వారి వారిపైన రైడ్ చేసి చేసి నమోదు చేసేటువంటి అధికారం తెలంగాణ మెడికల్ ఉన్నాయి కాబట్టి నకిలీ వైద్యుల నిర్మూలనకై దాదాపు గత పది నెలలుగా ఇప్పటికీ త్రీ ఫిఫ్టీ ఎఫ్ఐఆర్స్ నమోదు చేయడం జరిగింది సో దాంట్లో భాగంగా నిజామాబాద్ జిల్లాలో పల ముప్పై ని మేము రైడ్ చేసినా దాంట్లో పదిహేను మందికి పైగా ఈరోజు ఎఫ్ఐఆర్స్ నమోదు చేయబోతా ఉన్నాం సో రిగార్డింగ్ ఏంటంటే నకిలీ వైద్యుల పైల చాలా సమాజంలోపల చాలా అడ్వర్స్ ఎఫెక్ట్స్ అని వస్తూ ఉన్నాయి సో మినిమం వాళ్ళు ఏంటంటే మినిమం క్వాలిఫికేషన్ లేకుండా ఈ రకంగా ట్రీట్మెంట్ ఇవ్వడం ద్వారా మీరు గది పది నెలలుగా మేము రైడ్ చేసే క్రమంలో భాగంగా చాలా డెత్స్ ప్రతి వారానికి ఒకటి పది రోజులకి ఒకసారి పేషెంట్స్ డెత్ కావడం కావచ్చు తర్వాత వీళ్ళు చేసిన అపార్షన్ పిల్స్ అపార్షన్ సంబంధించిన కిడ్స్ ఇవ్వడం అపార్షన్ చేయడం ద్వారా రీసెంట్ గా వరంగల్ జిల్లా లోపల పేషెంట్ యంగ్ పేషెంట్ ముప్పై ఆమె ఉన్నారో ఆమె అపార్షన్ అయిపోయి తర్వాత కంటిన్యూస్ బ్లీడింగ్ అయిపోయి అక్కడ ఎంజిఎం హాస్పిటల్ జిఎంహెచ్ హాస్పిటల్లో వరంగల్ అడ్మిట్ అయిపోయి ప్రాణాపేస్ మల్టీఆర్గన్ వెళ్ళింది సో ఇట్లాంటి అనేక సంఘటనలు అనేక అనే అయ్యున్న నగిలి వైద్యుల జరుగుతున్నాయి కాబట్టి సో నగిలి వైద్యులు లేనటువంటి ప్రజారోగ్యాన్ని పెంపొందించడానికి క్వాలిఫైడ్ వైద్యుల ద్వారా తెలంగాణలో మంచి వైద్యం ప్రజారోగ్యాన్ని పెంపొందించడానికి మాత్రమే తెలంగాణ మెడికల్ కౌన్సిల్ యాజ్ పర్ ఎన్ఎం సెట్టా ప్రకారం తెలంగాణ మెడికల్ రిజిస్ట్రెండ్ ప్రాక్టీస్ యాక్ట్ ద్వారా మేము ఈ రకంగా కేసులు నమోదు చేయబోతున్నాం సో డెఫినెట్ గా ఏంటంటే నకిలీ వైద్యులు కంప్లీట్ గా ఫ్రీ నకిలీ ఫ్యాక్టరీ తెలంగాణ అయినంతవరకు కూడా తెలంగాణ మెడికల్ కౌన్సిల్ పనిచేస్తుంది సో మేము చేసిన రైడ్స్ రైడ్స్లో మనము చేస్తే ఏంటంటే డైరెక్ట్ నకిలీ వేదులు డైరెక్ట్ ఐవీ యాంటీబయాటిక్స్ మనం బోంగానే హైవే యాంటీబయాటిక్స్ ఇవ్వడము ఐవీ ఫ్లూయిడ్స్ ఇవ్వడము స్టిరాయిడ్ ఇంజెక్షన్స్ స్టిరాయిడ్ దాంతోపాటు ఏంటంటే పెయిన్ కిల్లర్స్ అంటే డైక్లోఫినా ఒక రకం ఒక ట్రీట్మెంట్ వాళ్ళకి వాళ్ళు ఓన్ రెజిమెంట్స్